శ్రీమద్భాగవత రచన ప్రారంభంలో పోతనామాత్యులు విఘ్నేశ్వరుని విశేష గుణాలను వర్ణిస్తూ విఘ్నాలు లేకుండా తన రచన ముందుకు సాగాలని ప్రార్థిస్తూ స్తుతించిన ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. ఆదరమొప్ప మృక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. భావము: పార్వతీదేవి మనస్సులోని అనురాగ సంపదను సంపాదించినవాడు, పాపాలను పోగొట్టేవాడు, శరణాగతులైన భక్తులకు సంతోషము కలిగించేవాడు, విఘ్నముల సమూహమును నాశనము చేయువాడు, మధురముగా మాట్లాడేవాడు, లోకంలోని ప్రజలకు ఆనందం కలిగించేవాడు, కుడుములు లడ్లు కడుపు నిండా ఆరగించి ఎలుకపై అధిరోహించి చక్కగా విహరించేవాడు, ముల్లోకాలకు మంచిని సమకూర్చేవాడు అయిన విఘ్నేశ్వరునికి ఆదరపూర్వకంగా నమస్కరించెదను. అర్థాలు: అద్రిసుత పర్వతపుత్రి యొక్క హృదయ ప్లస్ అనురాగ మనస్సులోని వాత్సల్యమును ప్రేమను సంపాదికిన్ సంపాదించిన వానికి, దోషభేదికిన్ పాపాలను పోగొట్టేవానికి, ప్రపన్న శరణాగతులైన భక్తులకు, వినోదికిన్ సంతోషము కలిగించేవానికి, విఘ్నవల్లికాచ్ఛేదికిన్ విఘ్నాల సమూహమును నాశనము చేసేవానికి, మంజువాదికిన్ మనోజ్ఞముగా మాట్లాడేవానికి, అశేష అనంతమైన జగత్ ప్లస్ జన లోకమునందలి జనులకు, నందవేదికిన్ ఆనందము కలిగించేవానికి, మోదక కుడుములు లడ్లు, ఖాదికిన్ తినేవానికి, సమద మదించిన మూషక సాదికిన్ ఎలుకను వాహనముగా గల వినాయకునికి, సుప్రసాదికిన్ మంచిని సమకూర్చేవాడైన విఘ్నేశునకు ఆదరమొప్ప సగౌరవంగా మృక్కు ప్లస్ ఇడుదున్ నమస్కరించెదను. ఆదరమొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్.